ఎండలు ప్రారంభమైపోయాయి. ప్రారంభ దశలోనే ఎండలు చాలా గట్టిగా ఉన్నాయి కదండి. ఇలాంటప్పుడు కడుపులో చలవ చేసేటటువంటి పదార్థాన్ని ఏదైనా తీసుకుంటే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది కదా. అందులో భాగంగా ఏంటంటేనో అన్నపు సారం అన్నమాట. ఒకవేళ రాత్రి వండుకున్న అన్నం పొద్దున మిగిలిపోయింది అనుకో, చద్దన్నం, దాన్నైనా ఉపయోగించుకోవచ్చు. లేదు చద్దన్నం తింటే నాకు పడదనుకునేటటువంటి వాళ్ళు ఆ రోజు వండుకున్న అన్నాన్ని ఉపయోగించుకోవచ్చు. ఏం చేస్తారంటేను ఆ మాత్రం అన్నం తీసుకుని శుభ్రంగా మెత్తగా పిసికేసేసిన తర్వాత నీళ్లు పోసేయండి. నీళ్లతో పాటు పలచని మజ్జిగ కూడా పోసేయండి. కమ్మగా ఉండాలి, పులుపుగా ఉండకూడదు. కమ్మని మజ్జిగ కూడా పోసేసి కలిపేసేసి అందులో అంత ఉప్పు ఏమిటి, అందులో కాస్త వాము కూడా ఒక్క నలుపు నలిపేసి అందులో వేసేసేయండి. దాంతోపాటు రెండో మూడో పచ్చిమిరపకాయలు, కొంచెం చిరుకారం అంతే, సుస్ అనకూడదు, చిరుకారం ఇలా విరిపి వేయండి అంతే. దాంతోపాటు కాస్త కరివేపాకు నలిపేసేయండి. కొత్తిమీర అంటే కొత్తిమీర కూడా నలిపేసి వేసుకోండి, లేకపోతే లేదు. కరివేపాకు కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఏం చెప్పాను ఇంకా, అందులో కాస్త ఈ మాత్రం ఇంగువ వేసుకోండి, ఇంగువ బాగుంటుంది. ఇంగువ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ వేసేసేయండి. అందులో వేసేసారా, కలిపేసేసి ఇప్పుడు ఏంటంటేను దబ్బాకుంటే దబ్బాకు వేయండి, లేదా నిమ్మాకుంటే నిమ్మాకు ఒక నలుపు నలిపేసి వేసేసేయండి. ఈ రెండు లేకపోతే నిమ్మకాయ చెక్క లేదు, నిమ్మకాయ చెక్క అలా కోసేసి ఆ చెక్క పడంగా అందులో వేసేసేయండి. కావాలంటే లైట్గా పిండుకోండి, లేకపోతే లేదు, తక్కువగా అలా పిండుకుంటే పిండుకోండి, లేకపోతే లేదు. మూత పెట్టేసేయండి ఒక గంట సేపు. తర్వాత కలపకుండా తేట వస్తుంది కదా, ఆ తేట ఓడుచుకుని తాగేశారంటే కడుపులో చల్లగా ఉంటుంది. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. పొద్దున్నుంచి రాత్రి దాకా ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగామనుకో, ఎండలో శోష రాకుండా ఉంటుంది, మైకం రాకుండా ఉంటుంది, ఏమిటి నీరసం రాకుండా ఎంత బాగుంటుందో, కడుపులో చల్లగా ఉంటుంది, జబ్బేం చేయదు. తెలిసిందా? ఈ పట్టు ఈ విధంగా చేసి చూడండి, మీరే నాకు చెప్తారు, బాబు ఇదేమిటి ఈ రుచి ఏమిటి ఎంత బ్రహ్మాండంగా ఉందని మీరే నాకు చెప్తారనమాట.